హలో ఫ్రెండ్స్, వమ్మో ఇంటి వెనకాల మంటలు బాబోయ్. చూసుకోకుండా చేసిన చిన్న పొరపాటు వల్ల చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఫైర్ అయిందో. చిన్న పొరపాటు, చాలా కాలిపోయాయి.
బాబా బాబా బాబా
చూడండి మా ఇంటి వెనకాల సీతాఫలం చెట్లు అన్నీ రవులుకున్నాయి. ఆ సెగకి బాగా వాడిపోయాయి ఆకులవి.
ఆడిగో పళ్ళు దాడ దాడ పొగలు వస్తున్నాయి.
చిన్న పొరపాటు, మా అమ్మమ్మ గారు చూసుకోకుండా ఇంటి వెనకాల పొయ్యిలో బూడిద తీసుకెళ్ళి అక్కడ వేసింది.
ఆడ కాదు ఆడ.
అది చూ దాంట్లో ఎక్కడో చిన్న నిప్పురవ్వ ఏమో ఉన్నట్టుంది, చూసుకోలేదు పాపం. దాని ఎఫెక్ట్ మొత్తం రవులుకునింది. అక్కడ నుంచి కొంచెం కొంచెం రవులుకుంటా మొత్తం ఇక్కడ వరకు వచ్చేసింది. ఎలాగో చూసుకున్నాం కాబట్టి సరిపోయింది, చూసుకోకుండా ఉంటే ఇంకా అది మొత్తం రవులుకొని పోయి ఏం జరిగి ఉండదో. ఎలాగో చూసుకున్నాం కాబట్టి దేవుడి దయ వల్ల ఆర్పేసాము. ఫస్ట్ బకెట్లో తీ బకెట్లతో తీసుకెళ్ళి వేసాము. సమ్మర్ కదా, గాలి వస్తుంది ఫుల్గా, అస్సలు మా వల్ల కంట్రోల్ అవ్వలేదు. మళ్ళీ మోటార్ ఆన్ చేసి పైప్ తీసుకెళ్ళి నీళ్ళు పట్టేసాము. చాలాసేపు పట్టింది, చాలా టైం పట్టింది ఆర్పడానికి, కానీ కంట్రోల్ అవ్వలేదు. ఇంకొంచెం చూసుకోకుండా ఉండింటే పూర్తిగా అది మొత్తం కాలుకుంటూ కాలుకుంటూ ఇంకా ఎంత పెద్దగా కాలుండేదో బాబోయ్. చూసుకున్నాం కాబట్టి సరిపోయింది, thank God.
సర్దుకోమా సర్దుకోమా, మా ఆడుంది మా. ఇంకా సర్దుకో, నువ్వు సర్దుకో పో.
చూసినా చూసినాను, అందుకే ఎత్తి పట్టుకున్నా. ఈ పక్కన తారిపినాను నిమ్మ ఉండాలి.
సెగ ఎక్కువ తగులుతుందమ్మా.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, సమ్మర్ కదా, గాలి ఎక్కడ కొంచెం పడ్డా ఇలాగే అయిపోతూ ఉంటుంది. కేర్ఫుల్గా ఉండండి, టేక్ కేరా.
ఆడుంది మా నా నుంచే.
చూడండి ఇంకా ఎక్కువ ఏం జరగకుండా ఎలాగో చూసాం కాబట్టి సరిపోయింది, చూడకుండా ఉండింటే ఏంటో పరిస్థితి.
మళ్ళీ ఎందుకా పొద్దున నైని పై కాడ వేరే నీళ్ళు పోతుంటాయా?
కొంచెం ఓకే ఇప్పుడు. మా వాడు చూడండి తెగ మాట్లా
మీరు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం guys. Thank you guys.
మా వాడు చూడండి తెగ మాట్లాడేస్తున్నాడు, ఏదో ఛానల్ రన్ చేస్తూ ఉన్నట్టు.
This is my video. Bye guys. చూడండి గైస్, ఇక్కడైతే మన అగ్నిగుండం అంతా కాలిపోయింది గైస్.
కొంచెం రా పాప.
ఏం చేద్దాం గైస్? చూడండి గైస్,
ఫైనల్గా ఆరిపోయాం గాయస్.
చూడండి గైస్ ఎలా కాలిపోయింది అక్కడంతా. మా అమ్మ దగ్గర దగ్గర రెండు గంటల నుంచి కష్టపడాం గైస్.
Thank you guys. చూడండి గాయస్,
మా వాడు చూడండి తెగ మాట్లాడేస్తున్నాడు లొడలొడలొడ బాబోయ్.
ఫైనల్గా ఆడిపాం గాయస్.
ఫైనల్గా ఆర్పాం గాయస్. చాలా కష్టపడ్డాం. దగ్గర దగ్గర టూ అవర్స్ పైనే పట్టింది ఆర్పడానికి. Because ఎక్కువ కాలుకునింది, చాలా టైం పట్టింది. ఫైనల్గా ఆర్పేసాము. అమ్మో ఈ వేడికి ఎండకి ఆ పైప్తో నీళ్ళు పడుతుంటే దేవుడా చుక్కలు కనిపించాయి. ఫైనల్గా ఆర్పాం గాయస్. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.